నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు గోపికృష్ణ. నేను ప్రస్తుతం వికారాబాద్ జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాల తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. ఇంతకుముందు నా దగ్గర చదువుకున్న విద్యార్థులు నాకు ఫోన్ చేసి ఇంటర్మీడియట్ తెలుగు సబ్జెక్టుకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలను చెప్పండి సార్ అని అడుగుతున్నారు. వారి కోరిక మేరకు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అలాగే రెండవ సంవత్సరానికి సంబంధించిన విద్యార్థులు మన తెలుగు సబ్జెక్టులో ఖచ్చితంగా నూటికి తొంభై తొమ్మిది మార్కులు సాధించాలనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను ఖచ్చితంగా చివరి వరకు చూడండి. గతంలో వచ్చిన ఎనిమిది ప్రశ్న పత్రాల ఆధారంగా, అందులో వచ్చిన ప్రశ్నలను ఆధారంగా చేసుకొని నేను అతి ముఖ్యమైన ప్రశ్నల గురించి ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరానికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలను ఒకసారి చూద్దాం. మనకు రెండవ సంవత్సరం క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేయగానే మనకు మొట్టమొదటగా కనిపించేది ఏంటంటే పద్యాలు. పద్యాలనిచ్చి రెండు పద్యాలు ఇచ్చి అందులో ఒకదానికి ప్రతిపదార్థం రాసి భావం రాయమని ఉంటుంది. ఓకేనా? దానికి మొత్తం ఎనిమిది మార్కులు. అయితే ఖచ్చితంగా ఆ ప్రతిపదార్థాలకు సంబంధించిన పద్యాలు రెండు అనేవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. రెండు పద్యాలు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. అందులో ఒకటి భరత కులంబు అనే పద్యం. శ్రీకృష్ణ రాయబారం అనే పాఠ్యానికి సంబంధించిన భరత కులంబు అనే పద్యము అన్ని క్వశ్చన్ పేపర్లో దాదాపుగా చాలా క్వశ్చన్ పేపర్లలో రిపీటెడ్గా వచ్చింది. కాబట్టి ఈ భరత కులంబు అనే పద్యానికి సంబంధించిన ప్రతిప ప్రతిపదార్థాన్ని మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అలాగే రెండవ పద్యం ఏంటంటే గగనదుని నిపాతము అనేది భగీరథ ప్రయత్నం పాఠ్యానికి సంబంధించి గగనదుని నిపాతము అనే పద్యానికి సంబంధించిన ప్రతిపదార్థం భావం ఖచ్చితంగా నేర్చుకోవాలి. మనకు రెండు పద్యాలు ఇచ్చి ఒక పద్యానికి ప్రతిపదార్థం రాసి భావం రాయమని అడుగుతాడు. కాబట్టి ఈ రెండు పద్యాలను మనం గట్టిగా నేర్చుకుంటే, రెండు పద్యాలకు సంబంధించిన ప్రతిపదార్థాలను మనం ఖచ్చితంగా నేర్చుకుంటే ఏదో ఒక పద్యానికి మనం ప్రతిపదార్థం అనేది రాయొచ్చు. ఈ రెండు పద్యాలను మీరు నేర్చుకోండి, ఖచ్చితంగా మీకు ఎనిమిది మార్కులు వచ్చినట్టే. అలాగే వ్యాసరూప ప్రశ్నలు, ఓకేనా? వ్యాసరూప ప్రశ్నలు వ్యాసరూప ప్రశ్నలు పద్య భాగంలో రెండు ఇస్తాడు, అందులో నుంచి ఒకటి రాయాలి. అలాగే గద్య భాగంలో రెండు ఇస్తాడు, అందులో నుంచి ఒకటి రాయాలి. అయితే పద్య భాగానికి సంబంధించిన ప్రశ్నలను చూసుకుంటే భగీరథ ప్రయత్నం పాఠ్యభాగ సారాంశాన్ని వివరించండి అనేది అతి ముఖ్యమైన ప్రశ్న. ఓకేనా? భగీరథ ప్రయత్నం యొక్క పాఠ్యభాగ సారాంశాన్ని వివరించండి అనేది ముఖ్యమైన ప్రశ్న. తర్వాత దాంతోపాటుగా ఆడపిల్లలంటేనే పాఠ్యభాగం ద్వారా కవి అందించిన సందేశాన్ని తెలియజేయండి.
ఓకేనా? ఆడపిల్లలంటేనే పాఠ్యభాగం ద్వారా కవి అందించిన సందేశాన్ని తెలియజేయండి. పద్య భాగంలో ఈ రెండు ప్రశ్నలకు మనం సమాధానం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మనకు ఆరు మార్కులు అనేవి వస్తాయి. ఓకేనా? ఈ రెండు పర్ఫెక్ట్గా నేర్చుకోండి. మనకు ఎగ్జామ్లో రెండు ఇస్తాడు, అందులోంచి ఒకటే రాయాలి కాబట్టి ఈ రెండు ప్రశ్నలలో ఖచ్చితంగా ఏదో ఒక ప్రశ్న ఎగ్జామ్లో ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే గద్య భాగానికి సంబంధించిన వ్యాసరూప ప్రశ్నలు, ఇక్కడ కూడా రెండు ప్రశ్నలు ఇచ్చి అందులో నుంచి ఒకటి రాయమంటాడు. ఒకటి రాస్తే మనకి ఆరు మార్కులు. అయితే చాలా క్వశ్చన్ పేపర్లలో ఎక్కువ సార్లు రిపీట్ అయిన క్వశ్చన్ ఏంటంటే కాకి మృగాన్ని రక్షించిన విధాన్ని తెలియజేయండి, దాంతోపాటుగా ముసలిగద్ద మార్జాల వృత్తాంతాన్ని తెలపండి. ఈ రెండు ప్రశ్నలు కూడా మిత్రలాభం అనే పాఠ్యానికి సంబంధించినవి. అంటే మీరు చూడండి, ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్ ఏదొచ్చినా సరే, ఏ సెట్ వచ్చినా, బి సెట్ వచ్చినా, సి సెట్ వచ్చినా అందులో ఈ రెండు క్వశ్చన్లలో కంపల్సరీగా ఏదో ఒక క్వశ్చన్ ఉంటుంది. ఈ రెండు ప్రశ్నలలో ఏదో ఒక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. ఇవి లేకుండా అసలు ప్రశ్నపత్రం అంటే క్వశ్చన్ పేపరే ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మిత్రలాభానికి సంబంధించిన కాకి మృగాన్ని రక్షించిన విధం తెలియజేయండి అనేది ఒక క్వశ్చన్ నేర్చుకోవాలి. తర్వాత ముసలిగద్ద మార్జాల వృత్తాంతాన్ని తెలపండి అనే ఈ క్వశ్చన్ కూడా సమాధానం నేర్చుకోవాలి. ఓకేనా? ఈ రెండు ప్రశ్నలకు సంబంధించిన సమాధానాన్ని మనం నేర్చుకోగలిగితే, ఆన్సర్ మనం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మనకు ఆరు మార్కులు వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత సంగ్రహ రూప ప్రశ్నలు, పద్య భాగంలో ఉండే సంగ్రహ రూప ప్రశ్నలు. సంగ్రహ రూప ప్రశ్నలు అంటే రెండు మార్కుల ప్రశ్నలు. ఓకేనా? రెండు మార్కుల ప్రశ్నలు. ఇక్కడ మనకు మొత్తం నాలుగు ఇస్తాడు. ఆ నాలుగులో నుంచి మనము రెండు రాయాల్సి ఉంటుంది. అయితే పద్య భాగంలో మొత్తం పాఠ్యాంశాలు ఆరు ఉంటే ప్రతి పాఠంలో నాలుగు లేదా ఐదు ప్రశ్నలు ఉంటాయి. ఓకేనా? ఈ రెండు మార్కులకు సంబంధించి నాలుగు లేదా ఐదు ప్రశ్నలు అనేవి ఉంటాయి. ఈ విధంగా మనం చూసుకుంటే మొత్తం ఇరవై నాలుగు ప్రశ్నలు అవుతాయి. మనకు వచ్చే నాలుగు మార్కుల కోసము ఇరవై నాలుగు క్వశ్చన్లు నేర్చుకోవాలి. ఇరవై నాలుగు క్వశ్చన్లకు ఆన్సర్ నేర్చుకోవాలంటే కొంచెం కష్టమైన పని. కాబట్టి మనం ఏం చేయాలి, వాటిలో ఏవైతే అత్యంత ముఖ్యంగా ఉంటాయో, అతి ముఖ్యమైన ప్రశ్నలు ఏవైతే ఉంటాయో ఆ ప్రశ్నలకు సమాధానాలు నేర్చుకోవాలి. అయితే ఆ ముఖ్యమైన ప్రశ్నలు ఏంటి అంటే భరత వంశం గొప్పతనాన్ని తెలియజేయండి అనేది ఒకటి. ఓకేనా? భరత వంశం గొప్పతనాన్ని తెలియజేయండి, ఇది శ్రీకృష్ణ రాయబారానికి సంబంధించిన ఆ పాఠ్యాంశంలో ఉన్నది. తర్వాత రెండవది ఏంటంటే స్త్రీ త్యాగ నిరతిని తెలపండి. స్త్రీ త్యాగ నిరతిని తెలపండి. ఎప్పుడైనా సరే మనం ఒక ప్రశ్న నేర్చుకునేటప్పుడు దాంట్లో ఇంకేమైనా ప్రశ్నలు ఇంక్లూడ్ అయి ఉన్నాయా అనేది చూసుకోవాలి. ఇక్కడ పైన మనం ఆడపిల్లలంటేనే పాఠ్యభాగం ద్వారా కవి అందించిన సందేశాన్ని తెలియజేయండి అని మనం వ్యాసరూప సమాధానం చదివేటప్పుడే అందులో ఉన్న ఈ స్త్రీ త్యాగ నిరతిని తెలపండి అనే షార్ట్ క్వశ్చన్ కూడా నేర్చుకోవాలి. రెండు మార్కుల ప్రశ్నకు సమాధానం కూడా నేర్చుకోవాలి. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒకటి భరతవంశం గొప్పతనాన్ని తెలియజేయండి అనేది శ్రీకృష్ణ రాయబారానికి సంబంధించిన ప్రశ్న.
తర్వాత స్త్రీ త్యాగనిరతిని తెలపండి అనేది ఆడపిల్లలంటే పాఠ్యానికి ఆడపిల్లలంటేనే పాఠ్యాంశానికి సంబంధించిన ప్రశ్న. తర్వాత మూడవ ప్రశ్న వచ్చేసి దుందుబితో కవులకున్న సంబంధాన్ని తెలపండి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకేనా? దుందుబితో కవులకున్న కవులకున్న సంబంధాన్ని తెలపండి. తర్వాత నాలుగో ప్రశ్న వచ్చేసి కోకిల ఎక్కడ ఉంది, దాని పాటకు స్పందన ఎలా ఉంది. ఇది కోకిల ఓ కోకిల అనే పాఠ్యాంశంలో ఉంటుంది ప్రశ్న. ఓకేనా? కోకిల ఎక్కడ ఉంది, దాని పాటకు స్పందన ఎలా ఉంది. ఈ నాలుగు ప్రశ్నలను మీరు కంపల్సరీగా నేర్చుకుంటే మీకు ఖచ్చితంగా నాలుగు మార్కులు అనేవి వస్తాయి. మనకు నాలుగు ఇచ్చి రెండే రాయమని చెప్తాడు కాబట్టి ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానాలు గట్టిగా నేర్చుకోగలిగితే క్వశ్చన్ పేపర్లో కంపల్సరీగా దీని నుంచే ఈ నాలుగు నుంచే మూడు లేదా రెండు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు రాయాల్సింది రెండే కాబట్టి మూడు ప్రశ్నలు రావచ్చు, లేదంటే రెండు ప్రశ్నలైనా రావచ్చు. కానీ కంపల్సరీగా మీరు ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానాలు నేర్చుకుంటే నాలుగు మార్కులు అనేవి మీకు ఖచ్చితంగా వస్తాయి. తర్వాత అలాగే గద్య భాగానికి సంబంధించిన సంగ్రహ రూప ప్రశ్నలు, ఇక్కడ కూడా మనకు నాలుగు ఇచ్చి రెండే రాయమంటాడు కాబట్టి రెండిటికి నాలుగు మార్కులు. ఓకేనా? ఇక్కడ కూడా చూడండి, ఖచ్చితంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే సృజనాత్మకత ఎలా పెంపొందుతుంది అనేది ఖచ్చితంగా వచ్చే ప్రశ్న. ఓకేనా? సృజనాత్మకత ఎలా పెంపొందుతుంది అనేది ఖచ్చితంగా వచ్చే ప్రశ్న. దాంతోపాటుగా భుజకీర్తులు కిరీటాల తయారీ ఎలా జరుగుతుంది, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకేనా? సృజనాత్మకత ఎలా పెంపొందుతుంది, తర్వాత భుజకీర్తులు కిరీటాల తయారీ ఎలా జరిగేది అనేది. తర్వాత మూడో ప్రశ్న ఏంటంటే జానపద సాహిత్య పరిశోధనలో బిరుదురాజు రామరాజు ముద్ర ఎట్టిది అనేది మూడో ప్రశ్న. ఓకేనా? జానపద సాహిత్య పరిశోధనలో బిరుదురాజు రామరాజు ముద్ర ఎట్టిది అనేది మూడో ప్రశ్న. తర్వాత నాలుగో ప్రశ్న వచ్చేసి తెలుగు సాహిత్య చరిత్రలో తెలంగాణ ప్రాంత విశిష్టత ఎట్టిది. ఓకేనా? తెలుగు సాహిత్య చరిత్రలో తెలంగాణ ప్రాంత విశిష్టత విశిష్టత ఎట్టిది అనేది కూడా కంపల్సరీగా వచ్చే క్వశ్చన్. అయితే నేను ఇప్పుడు చెప్పే క్వశ్చన్లన్నింటినీ మీరు నోట్బుక్లో రాసుకోండి. నోట్బుక్లో నేను చెప్పేటప్పుడు నోట్బుక్లో రాసుకొని ఆ తర్వాత మీరు మెటీరియల్లో కానీ టెక్స్ట్ బుక్లో కానీ ఈ ప్రశ్నలన్నింటినీ వెతుక్కోండి. ఓకేనా? అయితే సందర్భ సహిత వాక్యాలు, పద్య భాగానికి సంబంధించిన సందర్భ సహిత వాక్యాలు. ఈ సందర్భ సహిత వాక్యాలు కూడా మనకు నాలుగు ఇచ్చి ఆ నాలుగులో రెండు రాయమని చెప్తాడు. మనం రెండు సందర్భ సహిత వాక్యాలు రాస్తే ఖచ్చితంగా ఆరు మార్కులు వస్తాయి. ఓకేనా? అందుకే నేను ముఖ్యమైన సందర్భ సహిత వాక్యాలను మాత్రమే మీకు చెప్తున్నా. ఎక్కువగా అనేక సార్లు అనేక సార్లు ప్రశ్నాపత్రంలో అంటే క్వశ్చన్ పేపర్లో రిపీట్ అయిన రిపీట్ అయిన సందర్భ సహిత వాక్యం ఏంటంటే కట్న కానుకల పంటవై నిండాలే. ఓకేనా? ఇది ఆడపిల్లలంటేనే పాఠ్యాంశంలో ఉన్నది. కట్న కానుకల పంటవై నిండాలే, ఇది ఆడపిల్లలంటేనే పాఠ్యాంశంలో ఉన్నది. తర్వాత రెండవది ఏంటంటే కోపము నరుని శాంతము కూల్చునిలను.
కోపము నరుని శాంతము కూల్చునిలను. ఇది జ్ఞానబోధ పాఠ్యాంశానికి పాఠ్యాంశానికి సంబంధించిన సందర్భ సహిత వాక్యం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎవరికుందే నీ పాట వినే తీరిక, ఇది కోకిల ఓ కోకిల అనే పాఠ్యాంశంలో ఉన్నది. ఎవరికుందే నీ పాట వినే తీరిక అనేది సందర్భ సహిత వాక్యం. తర్వాత నాలుగవది ఏంటంటే శంభు మస్తకంబుపై పడియే కడు అద్భుతంబుగా అనేది కూడా ఒక సందర్భ సహిత వాక్యం. ఇది భగీరథ ప్రయత్నం పాఠ్యాంశంలో ఉంటుంది. ఓకేనా? ఈ నాలుగు సందర్భ సహిత వాక్యాలు మీరు ఖచ్చితంగా నేర్చుకుంటే, ఈ నాలుగు కనుక మీరు పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే ఎగ్జామ్లో ఈ నాలుగులో నుంచి కంపల్సరీగా మూడు లేదా రెండు వచ్చే అవకాశం ఉన్నది. మనం రాయాల్సింది రెండే కాబట్టి కంపల్సరీగా ఈ నాలుగు నేర్చుకుంటే చాలు, మనకు ఆరు మార్కులు వచ్చినట్టే. ఇప్పుడు ఉపవాచకానికి సంబంధించిన ప్రశ్నలు. ఓకేనా? ముద్దు రామకృష్ణయ్య పాఠ్యభాగం ఉంది కదా ఉపవాచకంలో, ఆ ఉపవాచకానికి సంబంధించిన ప్రశ్నలు ఒకసారి చూద్దాం. అయితే ఉపవాచకానికి సంబంధించిన ప్రశ్నలలో ఏ క్వశ్చన్ పేపరు తిప్పేసినా, ఎన్ని క్వశ్చన్ పేపర్లు తిప్పేసినా అందులో మూడు క్వశ్చన్స్ మాత్రం కంపల్సరీగా రిపీట్ అవుతాయి. ఆ మూడు క్వశ్చన్స్ లేకుండా అసలు క్వశ్చన్ పేపరే ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ముద్దు రామకృష్ణయ్య పాఠ్యాంశంలో ఉన్న అన్ని ప్రశ్నలను చదవాల్సిన అవసరం లేకుండా ఈ మూడు ప్రశ్నలను మీరు కంపల్సరీగా నేర్చుకుంటే మీకు ఎనిమిది మార్కులు వస్తాయి. ఓకేనా? ఇక్కడ నాలుగు ప్రశ్నలు ఇస్తాడు. నాలుగు ప్రశ్నల్లో మీరు రెండు ప్రశ్నలకు సమాధానం రాయాల్సి ఉంటుంది. మీరు రెండింటికి సమాధానం రాస్తే ఒక ప్రశ్నకు నాలుగు మార్కులు, రెండు ప్రశ్నలకు ఎనిమిది మార్కులు. కాబట్టి మీరు ఈ మూడు క్వశ్చన్లు, ఇప్పుడు నేను చెప్పే ఈ మూడు క్వశ్చన్లు కంపల్సరీగా నేర్చుకుంటే ఈ మూడుట్లో నుంచి మూడు, ఓకేనా, మూడుట్లో నుంచి కాదు అసలు ఇచ్చిన మూడు క్వశ్చన్లు కూడా ఎగ్జామ్లో వస్తాయి. ఓకేనా? మీరు రాయాల్సింది రెండే కాబట్టి మీరు రెండు క్వశ్చన్లకు ఆన్సర్ రాస్తే ఎనిమిది మార్కులు అనేవి మీకు వస్తాయి. అయితే అందులో మొదటి ప్రశ్న ఏంటంటే ముద్దు రామకృష్ణయ్య గారి సంకల్పం తెలపండి. ఓకేనా? ముద్దు రామకృష్ణయ్య గారి సంకల్పం తెలపండి. అసలు ఆయన ఏమనుకున్నాడు, ఎందుకోసము ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకోవాలనుకున్నాడు అనే విషయము ఇక్కడ వస్తుంది. ఓకేనా? ముద్దు రామకృష్ణయ్య గారి సంకల్పం తెలపండి అనేది మొదటి ప్రశ్న. తర్వాత రెండవ ప్రశ్న ఏంటంటే ముద్దు రామకృష్ణయ్య సముద్ర ప్రయాణ అనుభవాలను వివరించండి. ఓకేనా? ఆయన సముద్రంలో చేసేటప్పుడు, ఆయన సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు ఆయనకు ఎదురైన అనుభవాలు ఏంటి అనే విషయం ఇక్కడ అడుగుతున్నాడు. ముద్దు రామకృష్ణయ్య సముద్ర ప్రయాణ అనుభవాలను వివరించండి అనేది రెండవ ప్రశ్న. తర్వాత మూడో ప్రశ్న వచ్చేసి ఏంటంటే ముద్దు రామకృష్ణయ్య విదేశీ యాత్రకు పాస్పోర్ట్ ఎలా లభించింది అనేది కంపల్సరీగా వచ్చే క్వశ్చన్. ఓకేనా? ముద్దు రామకృష్ణయ్య విదేశీ యాత్రకు పాస్పోర్ట్ ఎలా లభించింది అనేది ముఖ్యమైన ప్రశ్న. ఓకేనా? ఈ మూడు ప్రశ్నలను మీరు కంపల్సరీగా నేర్చుకుంటే మీకు ఎనిమిది మార్కులు వస్తాయి. ఓకేనా? తర్వాత ఇప్పుడు సందర్భ సహిత వాక్యాలు, ఉపవాచకంలో ఉండే సందర్భ సహిత వాక్యాలు చూద్దాం. ఇక్కడ కూడా మనకు సందర్భ సహిత వాక్యాలు నాలుగు ఇచ్చి అందులో నుంచి రెండు రాయమని చెప్తాడు. ఆ రెండు రాస్తే ఆరు మార్కులు వస్తాయి. అయితే అత్యంత ముఖ్యమైనవి, అతి ముఖ్యమైన వాటి గురించే మనం ఇప్పుడు వివరించుకుంటున్నాం. ఓకేనా? నేను చెప్పే క్వశ్చన్స్ అన్నీ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇవి చదివితే ఇక మీరు ఇంకా వేరే క్వశ్చన్స్ ఏవి చదవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన క్వశ్చన్స్ అన్నీ కంపల్సరీగా మీరు నేర్చుకోవాలి. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ అనేవి కంపల్సరీగా నేర్చుకోవాలి. ఇప్పుడు సందర్భోచిత వాక్యాలు చూద్దాం. ఉపవాచకంలో ఆస్తి కన్నా అప్పు మించింది. ఓకేనా? ముద్దు రామకృష్ణ పాఠ్యాంశంలో ఉన్నది ఇది, ఆస్తి కన్నా అప్పు మించింది. తర్వాత రెండవ సందర్భోచిత వాక్యం వచ్చేసి ప్రథమ ప్రయత్నం విఫలమైంది. ఓకేనా? ప్రథమ ప్రయత్నం విఫలమైంది. తర్వాత మూడవ ప్రశ్న, మూడవది ఏంటంటే, మూడవ సందర్భోచిత వాక్యం ఏంటంటే వివాహం విద్యనాశాయ. ఓకేనా? వివాహం విద్యనాశాయ. తర్వాత నాలుగవది సిగ్గుతో నా బాధ ఎవరికీ చెప్పుకోలేదు. సిగ్గుతో నా బాధ ఎవరికీ చెప్పుకోలేదు. ఇప్పుడు నేను చెప్పిన ఈ క్వశ్చన్స్ అన్నీ మీరు గట్టిగా చదివి నేర్చుకుంటే, ఇప్పుడు నేను చెప్పిన ప్రశ్నలకు సమాధానాలన్నీ మీరు నేర్చుకోగలిగితే మీకు నలభై ఎనిమిది మార్కులు వస్తాయి. ఓకేనా? ఇప్పుడు చెప్పిన ఈ ప్రశ్నలన్నిటి మీరు గట్టిగా నేర్చుకుంటే మీకు మొత్తము వచ్చే మార్కుల సంఖ్య నలభై ఎనిమిది. ఓకేనా? అయితే మిగిలిన యాభై రెండు మార్కులకు సంబంధించిన ప్రశ్నల గురించి మనము నెక్స్ట్ వీడియోలో, అంటే మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే మీకు చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం విద్యార్థులే కాకుండా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థుల కోసం కూడా నేను ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వీడియోల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీ జూనియర్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయండి. మన ఛానల్ లింక్, మన ఛానల్ యొక్క లింక్ని వాళ్ళకు, ఈ వీడియో యొక్క లింక్ని వాళ్ళకు షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనము grammar కు సంబంధించి అలాగే ఒక మార్కు ప్రశ్నలకు సంబంధించి మనము ఎక్స్ప్లెయిన్ చేసుకునే, అంటే వివరించుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ వీడియో కనుక మీరు అటెండ్ అయితే ఖచ్చితంగా చాలా సునాయాసంగా చాలా ఈజీగా యాభై రెండు మార్కులు సాధించవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో నలభై ఎనిమిది మార్కుల గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మనం యాభై రెండు మార్కులకు సంబంధించిన grammar, అలాగే ఒక మార్కు ప్రశ్నలు, వాటన్నిటికి సంబంధించిన వివరాలు అందులో తెలుసుకుందాం. దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.